Hi viewers, welcome to Mr Telugu Properties. మనం చూస్తుంది అయితే 3BHK. మనకి ఇది ఫ్లోర్కి అయితే ఒకటే ఉంటుంది. మనకి Each Floor 1 flat ఉంటుంది. మనకు ఇక్కడైతే లిఫ్ట్ వస్తుంది. మనం చూస్తుంది అయితే ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అయితే చూస్తున్నాం. మనకు ముందు ఇది అంతా కారిడార్ వస్తుంది. మనకు స్టార్టింగ్లో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది 3BHK flat. మనం క్లియర్గా డీటెయిల్స్, SFT అవన్నీ చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఇస్తాను. మనకి ఇది 1575 SFT అండి, 1575 SFT. మనకు ఫ్లోర్కి అయితే ఒకటే ఉంటుంది, సింగిల్ ఫ్లోర్కి సింగిల్ ఫ్లాట్. మనకు 5 ఫ్లోర్స్ ఉంటాయి, 5 Flats అంతే. మనం చూస్తుంది అయితే ఇది హాలు. మనకు ఫాల్ సీలింగ్ అంతా చేసి అయితే ఉంది. Ready to move flat. మీకు లొకేషన్ డీటెయిల్స్ క్లియర్గా అన్నీ చెప్తాను, వీడియోలో మొత్తం చూడండి. మనకి ఇది Kukatpally Pragathi Nagar సింహపురి కాలనీలో వస్తుందండి. ప్రగతి నగర్ సింహపురి కాలనీలో వస్తుంది. మనకి ఇది ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఉంటుంది కాబట్టి మనకి 5 Flats ఉంటాయి. మనకి ఇది హాలు, ఇటు సైడ్ అయితే కిచెన్ వచ్చింది. మనకి ఇది పూజా రూము. మీకు ఇందులో ల్యాండ్ షేర్ కూడా 40 గజాలు వస్తుందండి, 40 గజాలు వస్తుంది. మనకి ఇది ఓపెన్ కిచెన్ టైప్ వచ్చింది, చూడొచ్చు. మీకు ఇది కిచెను, మీకు డైనింగ్ ఏరియా ఇటు సైడ్ కిచెన్ వచ్చింది. మనకు 3 బెడ్రూమ్స్ ఉంటాయి, 3 వాష్రూమ్స్ ఉంటాయి. మీకు ఇటు సైడ్ అయితే వాష్ ఏరియా ఉంటుంది. మీకు ఇదైతే వాష్ ఏరియా. మనకు ఏరియా వచ్చేసి Kukatpally Pragathi Nagar సింహపురి కాలనీలో. మీకు ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటుందండి బావర్చి దగ్గర, దాని బ్యాక్ సైడ్ వస్తుంది. మీకు ఆ బాచుపల్లి రోడ్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సింహపురి కాలనీ ఆ బాచుపల్లి మీ 100 ఫీట్ రోడ్కి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు ఫ్లాట్ ఇది. మనకి ఇందులో అయితే 2 Flats అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది, అటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు బాల్కనీ ఉంటుంది, రోడ్ సైడ్ చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఇది వస్తుంది. మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. మనకి ఇందులో అమ్యూనిటీస్ పరంగా మంజీరా, bore, lift, power backup, CC cameras అయితే అన్నీ అయితే ఉంటాయి. మీకు లోన్ కూడా వస్తుందండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మీకు లోన్ వస్తుంది, ఎవ్రీథింగ్. మీ ప్రొఫైల్ బాగుంటే 80% వరకు అయితే లోన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదండి. చూసుకోవచ్చు. మనకి ఇది 200 స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూసుకోవచ్చు. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇందులో మీకు అటాచ్డ్ టాయిలెట్ ఉంటుంది. మీకు వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుందండి. చూపిస్తాను మీకు. ఇటు రోడ్డే కాబట్టి వెంటిలేషన్ పరంగా బాగుంటుంది, చూసుకోవచ్చు. మీకు రోడ్ సైడ్ వే ఉంటుంది. 2 బెడ్రూమ్స్కి మీకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది టోటల్గా ఫ్లాట్ కూడా.
మంచిగా Each Floor సింగిల్ ఫ్లాట్ ఉంటుంది కాబట్టి మీకు 5 ఫ్లోర్స్ కాబట్టి ఇండివిజువల్గా ఉంటుందండి. మనకి సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. మీకు అటు సైడ్ మీకు బాల్కనీ టైప్ వచ్చింది, అటు కూడా చూపిస్తాను. నేను క్లియర్గా డీటెయిల్స్ అనేది చెప్తున్నాను, ఇంకేమైనా అర్థం కాకుండా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో వెళ్ళి కూడా చూసుకోవచ్చు. ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా మాకు ఇటు బాల్కనీ టైప్ వచ్చింది. మీకు ఫ్రంట్ రోడే చూసుకోవచ్చు. చుట్టూ అయితే మీకు బిల్డింగ్స్ ఉంటాయి, Residential ఏరియానే. మీకు క్లియర్గా ఆల్మోస్ట్ డీటెయిల్స్ చెప్తున్నాను, వీడియో మొత్తం కంటిన్యూ చూస్తే డీటెయిల్స్ అన్నీ అర్థమైపోతాయి. మీకు పార్కింగ్ కూడా గ్రౌండ్ లెవెల్ కంటే పైకి ఉంటుంది. మీకు మంజీరా కూడా ఉంది ఇందులో, వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది కామన్ టాయిలెట్, ఇది కామన్ టాయిలెట్ చూసుకోవచ్చు. మనకు ఒక బెడ్రూమ్లో అటాచ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్లో కామన్ వచ్చింది. మనకి థర్డ్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్లో అటాచ్ టాయిలెట్ ఉంటుంది, ఒకటి కామన్ ఉంటుంది. ఈ థర్డ్ బెడ్రూమ్ మంచి ఆ బాచుపల్లి మీకు 100 ఫీట్ రోడ్కి అయితే వాకేబుల్ ఉంటుంది. జస్ట్ మనకి ఇక్కడ నుంచి మియాపూర్ ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. హైటెక్ సిటీ అయితే మీకు ఒక 13 to 14 kilometres ఉంటుంది. మంచి హైటెక్ సిటీ లొకేషన్కి అయితే చాలా బాగుంటుంది. మనకు దీన్ని ఎగ్జాక్ట్ లొకేషన్ సింహపురి కాలనీ అంటారు. మనకు ప్రగతి నగర్ సింహపురి కాలనీ అంటే మీకు లొకేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ బావర్చి ఉంటుంది, బావర్చి బ్యాక్ సైడ్ వస్తుంది ఎగ్జాక్ట్లీ లొకేషన్ అంటే. ఇంకా మీకు ఒకవేళ ఫ్లాట్ నచ్చి చూడాలనుకుంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే మీకు డైరెక్ట్ చూపిస్తాము. ఇది హాలు, మీకు ఫాల్ సీలింగ్ కూడా చేసింది, ఇందులో ఫాల్ సీలింగ్ కూడా చేశారు. ఓపెన్ కిచెన్, వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా చాలా నీట్గా అనిపిస్తుందండి. ఆల్మోస్ట్ వర్క్ అనేది మనకు టోటల్గా అయిపోయింది. Ready to move flat. Present అయితే 2 Flats అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే కనుక, వీడియో నచ్చితే కనుక ఒకసారి కాల్ చేయండి, డైరెక్ట్ మేము చూపిస్తాము. మీకు ఓకే అనుకుంటే ప్రైస్ కూడా బిల్డర్తో డైరెక్ట్ మాట్లాడిపిస్తాము. మీకు లోను ఎవ్రీథింగ్ ఏమన్నా అన్నీ కూడా మేము చూసుకుంటాము. నేను ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, దానికి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Okay friends, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, thank you for watching.